స్త్రీలు గాజు గాజుల్ని ఎందుకు వేసుకోవాలి? సంస్కృతం నేర్చుకోవాలనే ఆ అభీష్టం నెరవేరకపోవడం కారణంగా శ్లోకాలలో ఉండే సంప్రదాయ విధి విధాన సంస్కారాలు మనకు అర్థం కాకుండా పోయాయి. అలాంటి సంస్కార సంప్రదాయ విధానాల్లో గాజు గాజుల్ని వేసుకుంటే ఉండే ప్రయోజనాన్ని ఓ క్షణం ఆలోచిద్దాం. పుండ్రేక్షు చాప కుసుమేషు శృణీర్తధానాం మాణిక్యహేమ వలయాంగద శోభమానం. లలితాదేవి యొక్క స్వరూపాన్ని వర్ణిస్తూ చెప్పబడేటటువంటి ఈ శ్లోకంలో అమ్మవారి చేతులకి బంగారపు గాజులు మాణిక్యాలని బిగించినవి ఉన్నాయి అని చెప్తుంది ఈ పాదం. మాణిక్య హేమ వలయాంగద శోభమానాం. ఏమిటి బంగారపు గాజులే ఎందుకు ఉండాలి అమ్మవారికి? లోహాల్లో అతిశ్రేష్టమైనది బంగారం కాబట్టా? కాదు. స్త్రీల యొక్క గొప్ప ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి ఋషులైన వాళ్ళు నియమాన్ని చేశారు. పురుషులకి స్త్రీలకి బంగారు వస్తువుల్ని ధరించడంలో ఒక ప్రత్యేకత, ఒక విధానము ఏర్పాటు చేశారు. స్త్రీలైన వాళ్ళు కుటుంబానికి అతి ముఖ్యమైనటువంటి వాళ్ళని నిర్ణయించుకున్న ప్రాచీనులు ముక్కుకి ప్రత్యేకంగా బంగారపు కాడని గుచ్చి ముక్కు పుడక ఏర్పాటు చేశారు. చెవికి కూడా చెవి తమ్మి లోపలికి బంగారాన్ని గుచ్చి చెవికి దుద్దు విధానాన్ని ఏర్పాటు చేశారు. ఎప్పుడైతే బంగారం శరీరంలో అలా కాడ రూపంగానో లేదా మరో విధంగానో దిగి ఉంటుందో ఆ చుట్టూరా ఉండేటటువంటి మాంసాన్ని శుభ్రపరిచే లక్షణం దానికి ఉంటుంది. అంటే చెవి ఆ కాస్త భాగం, ముక్కు ఈ కాస్త భాగం మాత్రమే కాదు, బంగారం శరీరంలో రక్తంలో అక్కడ ఉండేటటువంటి మాంసంలో కానీ గుచ్చబడి ఉంటే తన శక్తిని శరీరం నిండుగా ప్రవహింపచేస్తున్న కారణంగా స్త్రీలకి రాబోయే అనారోగ్యాల్లో కొన్ని తగ్గే అవకాశం ఉంటుంది. అలా స్త్రీలకి ముక్కు పుడకలని అదేవిధంగా చెవికి ప్రత్యేకమైనటువంటి దుద్దుల్ని ఏర్పాటు చేశారు ఋషులు, అలాగే పెద్దలు. సంప్రదాయాన్ని కొనసాగిస్తూ కూడా తీసుకొచ్చారు. అమ్మవారి చేతులకి గాజులు ఏర్పాటు చేశారు. పురుషులకైతే కేవలం మెడలో హారాలు వరకే ఉంటాయి. ఎక్కడా శరీరంలో దిగబడే విధానంగా ఆ బంగారపు కాడలు గుచ్చుకునే విధంగా ఉండదు. కొందరు శ్రోత్రియులు మాత్రం దుద్దుల్ని ధరిస్తారు తప్ప స్త్రీలంతటి బాగా ఎక్కువ సంఖ్యలో ధరించే అవకాశం ఉండదు. అయితే పురుషులకి స్త్రీలకి మాత్రం బంగారపు ఆభరణాలని శరీరానికి ధరించే విధానం ఉంది. పురుషులకి లేనిది స్త్రీలకి బంగారపు ఆభరణాల్లో ఉండేది ఈ గాజులు.
తన్మే వర్చస ఆయుష ఓ మాట ఉంది. బంగారాన్ని కానీ ధరించినట్టయితే ఆయుష్యం పెరగడమే కాకుండా వర్చస్సు కూడా వస్తుంది అని. అందుకే పదవ సంవత్సరంలో కానీ, ఎనిమిదవ సంవత్సరంలో కానీ, పదకొండు కానీ, పన్నెండు కానీ ఆయా వయసుల్లో ఉపనయనాన్ని చేసేటటువంటి సందర్భంలో తల్లి వటువు అంటే ఒడుగు చేసుకుపోయేటటువంటి పిల్లవాని మెడలో బంగారపు హారాన్ని వేస్తుంది. కారణం, బంగారానికి ఏ విధంగా వన్నె తగ్గడం అనేది ఉండదు, బంగారానికి విలువ తగ్గడం అనేది కూడా ఎలా ఉండదో, ఏ వటువు యొక్క మెడలో నేను ఈ హారాన్ని వేస్తున్నానో బంగారంతో చేయబడిందని, ఆ కారణంగా వీనికి కూడా విలువ తగ్గకుండా ఉండాలి, వీనికి కూడా వన్నె తగ్గకుండా ఉండాలి అని తల్లి ఆశీర్వదిస్తూ వేస్తుంది ఆ క్షణంలో. అదేవిధంగా హారాన్ని మెడలో పురుషుడు వేసుకుంటాడు, అదే విధమైన హారాన్ని ఆవిడ వేసుకుంటుంది. అయితే గాజులు అధికంగా వేసుకుంటుంది పురుషుని కంటే వేరుగా స్త్రీ. ఈ గాజులు శరీరానికి తగులుతూ కాని ఉన్నట్టయితే, అంటే ముఖ్యంగా మణికట్టుకి పైభాగానికి, మణికట్టుకి పైభాగానికి ఇలా తగులుతూ ఉన్నట్టయితే మణికట్టు దగ్గర ఉండేటటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి నాడుల ఈ ప్రతి స్పర్శ కారణంగా, ప్రతి క్షణము ఆ గాజులు తగులుతూ ఉండే కారణంగా సంతానం కలిగే అవకాశం బాగా ఉంటుంది, గుర్తుంచుకోవాలి. గాజుల్ని వేసుకునేటటువంటి స్త్రీలకి సంతాన అవకాశం హెచ్చు. దురదృష్టవశాత్తు కాలం మారిన తర్వాత ఎడం చేతికి గడియారాన్ని, కుడి చేతికి ఏదో మామూలుగా ఉండేటటువంటి లోహమయం అంటే బంగారం కానిది లేదా ఇంకేదో వెర్రి ఏ ప్లాస్టిక్తో ఏదో పెట్టేసేసుకోవడం అనే పద్ధతి చేసినందువల్ల తగినంత బరువు ఈ మణికట్టుకి తగలకపోవడం వల్ల, రెండు మణికట్టులకి తగలకపోవడం వల్ల అసలు లోకంలో ఉండే వాతావరణ కాలుష్యం ద్వారా వచ్చేటటువంటి సాంక్రమి సాంక్రామిక వ్యాధుల కంటే సంతానం కలగకపోవడం అనే కొత్తదైనటువంటి ఒక వ్యాధి శరీరంలో ప్రవేశిస్తోంది స్త్రీలకు. అందుకని ఆలోచించినటువంటి మహర్షులైన ప్రాచీనులు బాగా ఊహించి గాజులని ఏర్పాటు చేశారు. ఆ గాజులు ఇలా తగులుతూ ఇలా కిందికి ఆ పని ఈ పని చేస్తున్నటువంటి సందర్భంలో మణికట్టుకి నిరంతరం ప్రతిస్పర్శని చేస్తూ సంతాన అవకాశాన్ని కలిగిస్తాయి అనే అభిప్రాయంతో అలాగే ధరించారు. వాళ్ళెవరికి అనపత్యత అంటే సంతానం లేకపోవడం అనే విధానం తెలియనే తెలియదు. ఈ బంగారపు గాజులతో పాటు ఓ నాలుగు గాజు గాజుల్ని కూడా ఏర్పాటు చేస్తారు, గుర్తుంచుకోవాలి. ఊరికే వేసుకుంటే గాజు గాజులు లేదా బంగారపు గాజులు కాదు, బంగారపు గాజులు గాజు గాజులు రెంటినీ ధరించే విధానం ఉంది.
ఎందుకు ఈ విధంగా ఏర్పాటు చేసేవారు? పురుషుడు స్త్రీ అనేటటువంటి ఇద్దరిలో నాజూకుగా ఉండేటటువంటి శరీరం, సున్నితంగా ఉండే శరీరం, మృదుత్వంతో ఉండేటటువంటి శరీరం స్త్రీది. ఆ స్త్రీకి కటువైన, మందమైన, బరువైన అటువంటి హేయకరమైనటువంటి వస్తువుల్ని కానీ వేసినట్టయితే ఆమె సౌకుమార్యాన్ని చెడగొడుతుంది ఆ వస్తువు. అందుకని ఆకర్షణీయంగా ఉండేలా, మృదువుగా ఉండేలా, బరువు తక్కువగా ఉండేలా, ముఖ్యంగా ఆమె ప్రాణానికి అపాయం కలగకుండా ఉండేలా, ఆరోగ్యకరంగా ఉండేలా గాజు గాజుల్ని వేసుకోవాలి అని నియమాన్ని చేశారు పెద్దలు. గాజు గాజుల్ని వేసుకున్నట్టయితే గబగబా బిందెతో నీళ్లు తేవడం, అలాగే నీళ్లలో చేయి ముంచి ఏదైనా పడ్డటువంటి వస్తువుని తీయడం, లేదా ఇంట్లో వంట పని చేస్తున్నప్పుడు ఆ పాత్రని స్పృశించేటటువంటి విధానంలో గాజులు అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకోవడం కారణంగా నిదానంగా పనిని చేసే అలవాటు ఏర్పడుతుంది గాజు గాజుల కారణంగా. అలా కాకపోయినట్టయితే ఏమైనా పర్వాలేదు అనుకున్నట్టయితే లోహమయమైనటువంటి గాజులను వేసుకుంటే ఈ తొందరతనం మరింతగా ఉంటుంది. గృహిణీ గృహముచ్యతే, ఇల్లు ఎవరి వల్ల వృద్ధిలోకి వస్తుంది అంటే మహర్షులందరూ ఒకే ఒక్క మాట చెప్పారు, గృహిణీ గృహముచ్యతే. ఇంటి ఆవిడని బట్టి ఇల్లు ఉంటుంది, ఇంటి ఆవిడే ఇంటికి ఆధారము అని. గాజు గాజుల్ని వేసుకున్నటువంటి స్త్రీ ఇంట్లో పనులు కానీ మొదలు పెడితే జాగ్రత్తగా, శ్రద్ధగా, ఏకాగ్రతతో ఇవి పగులుతాయేమో, ఎక్కడ ఆహార పదార్థాల్లో పడతాయో అనే భయంతో చాలా జాగ్రత్తగా చేస్తుంది. కాబట్టి ప్రతి పనిని శ్రద్ధతో కొద్ది కాలాన్ని తీసుకుని జాగ్రత్తగా చేస్తుంది. అది ఒక ప్రయోజనం అయితే, రెండవది గాజు గాజులు నిరంతరం పైకి కిందికి చేతుల్ని ఏదో పరివంకతో అలా చేస్తున్నటువంటి, ఆడిస్తున్నటువంటి స్త్రీ కారణంగా సంతాన లాభం స్త్రీకి లభించి తీరుతుంది. ఆ కారణంగా గాజు గాజులనే వాడమన్నారు. పూర్వం రోజుల్లో గాజుల మలారం అని ఇంటికి వచ్చేవాడు ఒకడు. ప్రత్యేకమైన గుండ్రని చుట్టకి చుట్టూరా గాజులన్నింటినీ పెట్టుకుని ఆ గాజులను ఇక్కడి నుంచి ఇక్కడి దాకా వేసుకునేవాళ్ళని. ఒక్కసారి మనం కానీ పరిశీలించినట్టయితే నిరంతరం గాజు గాజుల్ని వాడేటటువంటి స్త్రీలలో ఎవరినైనా నీకు సంతానం ఎంతమంది అని అడిగితే ఇంతమంది అనే చెప్తుంది తప్ప నీకు సంతానం లేరా అని అడిగే అవకాశమే ఆవిడ ఇవ్వదు. కారణం, నిరంతరం ప్రతిస్పర్శ జరుగుతూ ఉంటుంది ఈనాడులకి కాబట్టి. కాబట్టి గాజు గాజుల్ని వేసుకున్నట్టయితే తేలికగా ఉంటాయి, పనిలో ఏకాగ్రత లభిస్తుంది, జాగ్రత్తగా ఏ విధమైన ఆందోళన లేకుండానూ చేయాలని అనిపిస్తుంది. విశేషించి సంతాన లాభం కూడా కలుగుతుంది స్త్రీలకి. ఈ విషయాన్ని గమనించుకోగలగాలి. స్వస్తి.